మన దేశంలో ఎస్పెషల్లీ దక్షిణాదిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద పెట్టేటువంటి కేసుల్లో చాలా భాగం పొలిటికల్లీ మోటివేటెడ్, అంటే రాజకీయ ప్రేరేపితం అన్నమాట. చాలామంది నిజానికి వాళ్ళంతటా వాళ్ళే కేసులు కూడా పెట్టరు. వెనక ఎవరో రాజకీయ నాయకులుండి, ఎస్పెషల్లీ అధికార పార్టీకి చెందిన వాళ్ళు, ఎక్కువ మంది అగ్రకులాల వాళ్ళు, వీళ్ళ చేత వాళ్ళ ప్రత్యర్థుల మీద పెట్టిస్తారు. ఆ రకంగా ఈ చట్టం పెద్ద ఎత్తున దుర్వినియోగం అవుతోంది చాలా కాలంగా. జెన్యూన్ కేసులు ఉండవు అని కాదు, ఖచ్చితంగా ఉంటాయి. కానీ జెన్యూన్ కేసులు యాక్చువల్గా బాగా తగ్గిపోతున్నాయి, అది కూడా వాస్తవం. ఫాల్స్ కేసెస్ సంఖ్య ఎంత పెరుగుతోందంటే అందులో ఏది జెన్యూన్ ఏది కాదు అని తెలుసుకోవడం కూడా చాలా కష్టం అవుతోంది. దానివల్ల the spirit behind S C S T Atrocities Prevention Act చాలా డైల్యూట్ అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ ఏమైపోయిందంటే ఎవరి మీదనైనా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెడితే అది ఖచ్చితంగా రాజకీయ ప్రేరేపితం అని, అందులో అసలు వాస్తవం లేదని అనుకునేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. దానికి తాజా ఉదాహరణ ఇప్పుడు ఒకటి వెలుగులోకి వచ్చింది. Andhra Pradesh లో కోనా జోసెఫ్ అనేటువంటి వ్యక్తి, ఇతను ఎస్సీ కులానికి చెందిన వాడిని అని చెప్పుకొని గతంలో పద్నాలుగు కేసులు పెట్టాడు ఈ చట్టం కింద వేరే వేరే వ్యక్తుల మీద. ఇందులో చాలా కేసుల్లో అతనికి విక్టిమ్ కాంపెన్సేషన్ కూడా వచ్చిందట. ఏమిటి విక్టిమ్ కాంపెన్సేషను? ఎస్సీ ఎస్టీ యాక్ట్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చేశారు. చాలామందికి తెలిసి ఉండదు. Andhra Pradesh లో కారంచేడు మారణకాండ జరిగింది ఎనభై ఎనిమిదిలో. అప్పుడు రాజీవ్ గాంధీ ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. Andhra Pradesh లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. కారంచేడు ఉదంతం ఒక రకంగా ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్ని తీసుకురావడానికి ప్రేరణగా నిలిచింది. నైన్టీన్ ఎయిటీ నైన్లో చేసినటువంటి యాక్ట్లో ఏం చెప్తున్నారంటే, the Scheduled Caste and Scheduled Tribes Prevention of Atrocities Act nineteen eighty nine provides compensation to victims of atrocities. The amount of compensation depends on the nature of the crime and the harm suffered by the victim. కాబట్టి ఆ క్రైమ్ను బట్టి, ఆ నేర స్వభావాన్ని బట్టి ఎంత నష్టపోయాడు, ఎంత ఇబ్బంది పడ్డాడు, ఎంత వేధింపులకు గురయ్యాడు అవతల వ్యక్తి, కేసు పెట్టిన వ్యక్తి అనే దాన్ని బట్టి కాంపన్సేషన్ కూడా ఇస్తారన్నమాట. ఆ విధంగా చాలా కేసుల్లో ఈ కోనా జోసెఫ్ అనే వ్యక్తి పరిహారం కూడా తీసుకున్నాడట. కానీ ఇప్పుడు ఇతను అసలు ఎస్సీ కాదు, క్రిస్టియన్ అని చెప్పి కనుగొన్నారు. ఈ మేరకి ఒక గెజెట్ పబ్లికేషన్ కూడా వచ్చింది. ఇందులో ఏం రాశారంటే, in view of the recommendations of the district level scrutiny committee, the scheduled caste certificate issued to Shri Kona Joseph alias Yosef with certificate bearing whatever number dated eighteen seven twenty twenty three issued by Tahsildar Kalla is hereby cancelled with immediate effect. ఎవరిచ్చారు ఇది? West Godavari district collector C Nagarani I A S. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఎస్సీ కాదు అని చెప్పి ఆయనకు అంత ముందు ఇచ్చినటువంటి ఎస్సీ సర్టిఫికెట్ని రద్దు చేశారు. మరి గతంలో ఇతను పెట్టినటువంటి పద్నాలుగు ఎస్సీ కేసుల పరిస్థితి ఏమిటి? అందులో కేసులు పెట్టబడిన వారి పరిస్థితి ఏమిటి? వాళ్ళకి అన్యాయం జరిగినట్టు కాదా అనే ప్రశ్నలు కూడా వస్తాయి. ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఈ విక్టిమ్ కాంపెన్సేషన్ పేరుతో డబ్బులు కనుక ఇస్తే అది ఒక ప్రోత్సాహంగా పనిచేసేటువంటి ప్రమాదం ఉంది. ఎవరి మీద నేను ఎస్సీ కేసు పెడితే లేక ఎస్టీ కేసు పెడితే దాన్ని ఏదో విధంగా ప్రూవ్ చేయగలిగితే మనకు కాంపెన్సేషన్ వస్తుంది అనేది ఒకటి. రెండవది, ఇంతకుముందు చెప్పినట్టుగా దీన్ని ఒక పొలిటికల్ వెపన్గా మార్చేశారు. ఇప్పుడు ఎవరు మార్చింది? ఎస్సీ ఎస్టీ కులాలు కాదు, రాజకీయ పార్టీలు, ఆ పార్టీల నాయకులు, ఆ పార్టీల్లో ఉండే ఎక్కువ మంది అగ్రకులాల వాళ్ళు ఎస్సీ ఎస్టీలని టూల్స్గా చేసుకొని, ఆయుధాలుగా చేసుకొని తమ ప్రత్యర్థుల మీద కేసులు పెట్టించడం అనేది దాదాపుగా అన్ని ప్రభుత్వాలు జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద ఫాల్స్ కేసులు పెట్టారు, చెప్పడానికి వీల్లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంకా చాలామంది సీనియర్ నాయకుల మీద కూడా పెట్టారు. అంటే ఆ చట్టాన్ని ఆ స్థాయిలో దుర్వినియోగం చేశారు. దానివల్లనే ఆ చట్టం పట్ల చాలా వ్యతిరేకత ఉంది సమాజంలో. ఇవాళ ఇటువంటి కేసులు ఎన్ని ఉన్నాయో, ఎంతమంది అక్రమంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారో తెలియదు ఆబ్వియస్లీ. కానీ వరకట్నం కేసుల్లాగానే ఈ కేసుల్లో కూడా మిస్యూజ్ ఆఫ్ the law చాలా ఎక్కువగా ఉంది అనే అభిప్రాయం చాలా బలంగా ఉంది. ఇప్పుడు ఈ కేసు అటువంటి భావాన్ని మరింత బలపరుస్తుంది.